ఏవో కష్టాలు, ఎన్నో విషయాలు, మరెన్నో ఆలోచనలు. తల నిండా బాధ్యతలు, ఇంటి నిండా సమస్యలు. అన్నిటినీ మన ముందు నిలిపే వేదిక మన జీవితం. నిజమే కదా నేస్తం? ఏంటక్క అన్నీ ఎమోషనలే పెడతావు, ఏంటక్క నీకు అన్ని కష్టాలు అని నాకైతే అందరూ కామెంట్ చేస్తున్నారు. కష్టాలు అనేవి ప్రతి మనిషికి ఉంటాయి, బాధలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే కోరుకుంటాం మేమైతే. ఎనీవే, రేపైతే ఇంటర్ రిజల్ట్స్. ఇంటర్ రాసిన ప్రతి ఒక్కరూ మంచిగా పాస్ అవ్వి మంచిగా చదువుకొని వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.